Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన మోనాలిసాలోని ఒక కొత్త యాంగిల్ని చూసి ఇప్పుడు ఆమె ఫాలోవర్స్ షాక్ గురవుతున్నారు సార్. అంటే రౌడీల్ని ఆమె చిత్తు చిత్తు కొడుతున్న ఒక వీడియో వైరల్ అయిపోతుంది. మరి సినిమాకి సంబంధించిన వీడియోనేనా లేకుంటే ఏంటా వీడియో? మరి దానికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా, రౌడీలు ఎవరో ఆమెను అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తే ఆమె చితగ్గొడుతుంది అనే కామెంట్తో ఒక వీడియో వైరల్ అవుతుంది. అయితే ఆమె గెటప్ కూడా మారిపోయింది, ఈమె మోనాలిసానైనా అన్నట్టుగా మారిపోయింది ఆమె ఆ వీడియోలో. సో ఇది నిజంగా మోనాలిసా? ఈ మధ్య ఏమంటే కొన్ని మోనాలిసా పేరుతో డీప్ ఫేక్ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఆమె రకరకాల మోడర్న్ గెటప్లో చాలా సోకాల్డ్ అశ్లీలంగా ఉన్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కానీ అవన్నీ నావి కాదని కూడా ఆమె అనింది. ఆమె అఫీషియల్ అకౌంట్లో నుంచి వచ్చినవే ఆమెది అని చెప్పొచ్చు. కానీ ఇది పరిశీలిస్తే ఆమె అకౌంట్లో నుంచే వచ్చింది. అయితే ఇది రౌడీలు ఎవరో ఆమెను వేధించింది కొట్టింది కాదు, ఇది సినిమాలో వీడియో షూటింగ్ జరుగుతుంది, ఆ షూటింగ్లో వీడియో తీసి పెట్టారని చెప్తున్నారు. మనకు తెలుసు మోనాలిసా భోస్లే ఆమె మధ్యప్రదేశ్లో ఇండోర్కి దగ్గర విలేజ్ ఆమెది. అక్కడ నుంచి ఆమె మహాకుంభలో పాపులర్ అయింది. మామూలుగా చాలామంది పాపులర్ అయినా కూడా ఆయన ఎవరు మొన్న IT బాబా కూడా పాపులర్ అయ్యాడు. కానీ ఈమెకు మాత్రం ఒక అదృష్టం అయితే పట్టినట్టుగా ఇప్పటివరకు చూస్తే అర్థమవుతుంది. అదేంటంటే సనోజ్ మిశ్రా అనే ఒక హిందీ సినిమాలు థర్డ్ గ్రేడ్ సినిమాలు తీసే డైరెక్టరు ఈమె పాపులారిటీని చూసి తనకి ఛాన్స్ ఇస్తున్నట్టుగా ప్రకటించాడు. ప్రకటించడంతో పాటు వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి, వాళ్ళ బ్రదరు సిస్టర్స్తో మాట్లాడి ఒక ఒప్పందం కూడా చేసుకున్నాడు. ఆ ఒప్పందం ప్రకారం 21 లక్షలు రెమ్యునరేషన్ ఇచ్చేట్టుగా ఒకటి. రెండోది ఏం చెప్తున్నారంటే ఒక వరుసగా 2-3 ఏళ్ల వరకు ఆమె డేట్స్ అంతా తన దగ్గరే ఉండేట్టుగా దాన్ని బట్టి తనే డిసైడ్ చేసి ఆమెకు సినిమాలు ఇప్పించి తను దాంట్లో పర్సంటేజ్ తీసుకుంటున్నట్టుగా, అంటే ఒక టాలెంట్ కోఆర్డినేటర్ అంటారు మామూలుగా. అటు ముంబైలో టాలెంట్ కోఆర్డినేటర్ అనే ఇండస్ట్రీ చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది.
ఓకే.
నేను ఆ మధ్య వెళ్తే 3 ఫ్లోర్ బిల్డింగ్ ఉందన్నమాట, ఒక టాలెంట్ కోఆర్డినేటర్ సంస్థ. 10,000 మంది వాళ్ళ దగ్గర ఆర్టిస్టులు ఉన్నారు. అంత ఆర్గనైజ్డ్గా ముంబై ఇండస్ట్రీ ఎప్పటి నుంచో ఉంటుంది. అందుకని మన వాళ్ళు ఎవరు హీరోయిన్ కావాలన్నా ముంబై వెళ్ళిపోయి అక్కడ కూర్చొని మంచిగా వాళ్ళని చూసి అక్కడ సెలెక్ట్ చేసుకొని వస్తూ ఉంటారు. సో ఈవెన్ మన అనుష్క లాంటి వాళ్ళు కూడా ముంబై నుంచి ఇట్లా దిగిన వాళ్ళే, పక్క రాష్ట్రం అయినప్పటికి కూడా. సో అలాగా ఈ అమ్మాయికి సనోజ్ మిశ్రా ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నాడు అతను. కాకపోతే అతని బిహేవియర్ మీద అతని సినిమాల రిలీజు కావు అని చెప్పి కూడా విమర్శలు అయితే ఉన్నాయి. ఇదే సనోజ్ మిశ్రా డైరీ ఆఫ్ బెంగాల్ అనే ఒక సినిమా కంప్లీట్ చేయలేదని ఆ ప్రొడ్యూసర్ ఈ మధ్యనే ఒక విమర్శ కూడా చేశారు. అదేంటంటే ఇతను ఆ అమ్మాయిని ఎక్స్ప్లాయిట్ చేస్తాడు తప్ప సినిమా తీయడు, తీసినా అది కంప్లీట్ అవ్వదు అనేది ఆయన విమర్శించాడు. ఈ క్రమంలో వీళ్ళిద్దరి ఈ మధ్య అఫేర్ ఉందని కూడా వార్తలు గుప్పుమన్నాయి. రెండోది ఏంటంటే తను ఆల్రెడీ ఒక బ్రోకర్ లాగా మారిపోయాడు, ఒక టాలెంట్ కోఆర్డినేటర్ లాగా మారిపోయి ఆ అమ్మాయి షాపు ఓపెనింగ్లకి, మ్యూజిక్ కాన్సర్ట్లకు కూడా ఇతనే అరేంజ్ చేస్తున్నాడు. ఆ రకంగా కేరళలో ఒక షాప్ ఓపెనింగ్ తీసుకెళ్లారు, జ్యువెలరీ షాప్కి. అట్లాగే నేపాల్లో మొన్న శివరాత్రి సందర్భంగా ఒక మ్యూజిక్ కాన్సర్ట్కి అమ్మాయిని తీసుకెళ్లాడు. ఫస్ట్ టైం ఫ్లైట్లో కేరళకి వెళ్ళింది, సెకండ్ ఫస్ట్ విదేశానికంటే ఈమె నేపాల్లో వెళ్ళింది. సో ఇది ఇతను అమ్మాయిని రకరకాల ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళి అతను కూడా డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు. అతను ఒక మేనేజర్గా మారిపోయాడు. నేను యాక్చువల్గా లాంగ్ బ్యాకే చెప్పాను, మామూలుగా ఎవరు గాడ్ ఫాదర్ లేని వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం వెరీ వెరీ డిఫికల్ట్. ముఖ్యంగా అమ్మాయిలకైతే చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఖచ్చితంగా అమ్మాయిలకి ఛాన్సులు ఇచ్చేటప్పుడు సెక్సువల్గా ఫేవర్స్ని వాళ్ళ నుంచి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు ఆశిస్తారు. ఇది వెరీ వెరీ కామన్. ఆశించిన వాళ్ళు ఉండరా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఆశించని డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఎడ్యుకేషన్ సెక్టర్ నుంచి, ఎన్ఆర్ఐ సెక్టర్ నుంచి వచ్చిన చాలామంది ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు ఉన్నారు. అట్లాగే ఓటీటీ వచ్చినాక వాళ్ళ ప్రొడక్షన్లు అవన్నీ కూడా సిస్టమేటిక్గా కార్పొరేట్ కల్చర్లో ఉంటాయి. కానీ ఇప్పటికి కూడా ఈ ఫేవర్ ఆశించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దానికి సిద్ధమైన వాళ్ళు చేస్తూ ఉంటారు. సిద్ధంగాని వాళ్ళు కొంత ఛాన్సులు తక్కువ వస్తున్నా మేము ఎవరితో ఇట్లాంటివి చేయము, కమిట్మెంట్ ఇవ్వము అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అన్ని రకాల ఉంటాయి. అయితే ఇప్పుడు ఒక సోనా ఈమె భోస్లే, ఈ అమ్మాయి మోనాలిసా భోస్లే లాంటి అమ్మాయిలకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇబ్బంది, అమ్మాయికి వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా చదువుకున్న వాళ్ళు లేరు, నాలెడ్జబుల్ లేరు. కాబట్టి ఖచ్చితంగా బయట వ్యక్తులే కావాలి అమ్మాయికి, ఎవరో ఒక సపోర్ట్ కావాలి. అది ఆ అమ్మాయికి సనాజ్ మిశ్రా రూపంలో దొరికింది ప్రస్తుతానికి. అది కెరీర్ లాంచింగ్కి ఖచ్చితంగా సనాజ్ మిశ్రా హెల్ప్ చేస్తాడు. ఊరికే ఎవడు హెల్ప్ చేయరు కదా, కాబట్టి అతను కమిషన్ తీసుకుంటాడు. మేబీ అఫైర్ ఉందా లేదో మనకు తెలియదు. సో అది కూడా పెద్ద ఇమ్మెటీరియల్, వాళ్ళిద్దరికీ ఇష్టమైతే మనకు సంబంధం ఏమీ లేదు, అది వాళ్ళ ప్రాబ్లం. సో అలాగా కానీ ఆ అమ్మాయికి అయితే గతంతో పోల్చినప్పుడు ఇది better life in terms of quality of life. Quality of life అంటే ఫైనాన్షియల్గా ఆమె ఆల్రెడీ వాళ్ళ అమ్మకి ఒక చైన్ గిఫ్ట్గా ఇచ్చింది, ఇతను అడ్వాన్స్ ఇచ్చాడు. రెండోది షాప్ ఓపెనింగ్ నేపాలీ ప్రోగ్రాము, వీటికంతా డబ్బులు ఆ అమ్మాయికి కూడా వస్తుంది. సో దాంతో ఆ అమ్మాయి కొంత గ్లామర్ని పెంచుకునే విధంగా తను మేకప్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, గెటప్స్ ఇవన్నీ చేంజ్ చేసుకుంది. అట్లాగే అమ్మాయి కొంత ట్రైనింగ్ అవుతుంది, డ్యాన్సు, మ్యూజిక్ ఇవన్నీ నేర్చుకుంటుంది. వీటికన్నిటికి కూడా సనోజ్ మిశ్రా హెల్ప్ చేస్తున్నాడు. అంటే ఒక రకంగా ఈ అమ్మాయికి గాడ్ ఫాదర్గా ఉన్నాడు. వాళ్ళిద్దరు రిలేషన్షిప్ పక్కన పెడితే ప్రొఫెషనల్గా మనం చూసుకున్నప్పుడు ఇతని వల్ల ఆ అమ్మాయికి హెల్ప్ అవుతుంది, ఆ అమ్మాయి వల్ల ఇతనికి హెల్ప్ అవుతుంది. దీన్నే విన్ విన్ సిచ్యువేషన్ అంటారు. విన్ విన్ సిచ్యువేషన్ లేకుండా ఎవరు కూడా ఇంకొకరికి ఎందుకు హెల్ప్ చేస్తారు ఇవాళ? కాబట్టి ఇతను హెల్ప్ చేస్తున్నాడు. ఈ క్రమంలో అతని సినిమా కూడా డైరీ ఆఫ్ మణిపూర్ అనే సినిమా, దాంట్లో ఆ అమ్మాయి అంటే అది హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్ము కాబట్టి ఖచ్చితంగా ఆ అమ్మాయికి కానీ నిజంగా పర్ఫార్మెన్స్ బెటర్గా ఉండి డ్యాన్సులు, సాంగు ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మాయికి నెక్స్ట్ ఛాన్సులు వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పటి వరకు అయితే ఆ అమ్మాయికి కొంచెం డీసెంట్ ఫిల్మ్స్లో ఎవరు కూడా ఆఫర్ అయితే చేయలేదు, ఇతను ఒక్కడే చేశాడు. కాబట్టి ఆ అమ్మాయికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఇది బెనిఫిషియల్ తప్ప ఇదేమీ వాళ్ళకి ఇబ్బంది లేదు. కాకపోతే జాగ్రత్తగా అమ్మాయి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అంటే ఒక తెలివిగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. గుడ్డిగా ఒకరు నమ్మేసి లేకపోతే ఎమోషనల్, చాలామంది అమ్మాయిలు ఏం చేస్తారంటే ఎవరితో ఒకరితో ఎమోషనల్గా లవ్లో పడిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే పడిపోయినా మనం చాలామంది ఎలా నాశనం అయిపోయారో చూసాము. మన సిల్క్ స్మిత లాంటి వాళ్ళు కూడా చివరికి డ్రగ్స్కి, మందుకి అలవాటు అయిపోయి వాళ్ళు జీవితాలు నాశనం చేసుకున్న ఇది చూసాం మనం. అందుకని ఏంటంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్స్ పెంచుకోవాలి, ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. అది ఆ అమ్మాయి మీద డిపెండ్ అయింది. ఆ అమ్మాయి తన కెరీర్కి ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది అమ్మాయిలకి కెరీరు వర్సెస్ లవ్ లేకపోతే ఇంకోటి అనుకున్నప్పుడు చాలామంది అమ్మాయిలు ఏం చేస్తారంటే కెరీర్ని పక్కన పెట్టేసి తమ ఎమోషనల్ వీటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. అది చాలాసార్లు కెరియర్ బ్రేక్ అయిపోతుంది వాళ్ళది. అందుకని ఇది కీలకమైన, అమ్మాయికి ఎంత ఏజ్ కూడా ఎక్కువ లేదు, 16, 17. సో ఈ ఏజ్లో అమ్మాయి ఫోకస్ చేసి కెరీర్ మీద చేయడం ఒకటి, రెండోది జాగ్రత్తగా ఉండడం నిర్ణయాలు తీసుకునేటప్పుడు, సో వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం, అవన్నీ అవసరం. సనోజ్ మిశ్రా ఇప్పటి వరకు అయితే అమ్మాయికి హెల్ప్ చేస్తున్నాడు. రేపు పొద్దున అతని బిహేవియర్ మనకు తెలీదు. ఈ సినిమా ఏమైనా హిట్ అయ్యి అతనికి మంచి ఛాన్సులు వచ్చినప్పుడు ఈ అమ్మాయితో ఎలా డీల్ చేస్తాడని తెలీదు. ఈ అమ్మాయి ఇంకా లీగల్గా ఎంతవరకు అగ్రిమెంట్